అమ్మ తిట్టిందనో, నాన్న కొట్టాడనో, ఫ్యామిలీ పట్టించుకోవటం లేదనో ఆయన ఏనాడూ బాధపడలేదు. వాళ్లు తిట్టిన తిట్లు తనకు మెట్లుగా మలుచుకుని ఒక్కో మెట్టెక్కుతూ తాను ఫ్యామిలీకి అందనంత ఎత్తుకు ఎదిగాడు. ఇప్పుడు తనను చూడాలంటే ప్రతి ఒక్కరూ తల ఎత్తుకుని చూడాల్సిందే. ఒకప్పుడు చీదరించుకున్న నోళ్లే ఇప్పుడు మావాడు అని చెప్పుకుంటున్నాయి. వారి చిత్కారాలు, అవమానాలు అన్నింటినీ భరించి వాటిని తన విజయ రహస్యాలుగా మలుచుకొని పాన్ ఇండియా స్టార్ అయ్యారు నందమూరి హీరో జూనియర్ ఎన్టీఆర్. ఈయన పుట్టింది నందమూరి ఫ్యామిలీలో అయినా ఆ ఫ్యామిలీ ఏనాడూ కూడా ఆదరించలేదు. తాతున్నన్ని రోజులు సినిమాల్లో నటించిన ఎన్టీఆర్ ఆ తర్వాత ఇండస్ట్రీలో రాణించటం కష్టమైంది. బాలకృష్ణ ఆదరణ లేక మరోవైపు అనేక ఇబ్బందులు పడ్డారు. అయినా మొక్కవోని ధైర్యంతో సినిమాల్లో దూసుకెళ్లి చివరికి పాన్ ఇండియా లెవెల్లో స్టార్ అయ్యి తాతకు తగ్గ మనవడిగా పేరు తెచ్చుకున్నారు. అలాంటి ఎన్టీఆర్ను బాలకృష్ణ కూతురు ఎంగేజ్మెంట్లో చాలా దారుణంగా అవమానించారు. అందరిలాగే ఆయనను కూడా ఆ ఎంగేజ్మెంట్కి పిలిచారు. ఎన్టీఆర్ వచ్చి కూర్చున్న తర్వాత ఫ్యామిలీ మొత్తం ఫోటోలు దిగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటే కనీసం ఎన్టీఆర్ను రమ్మని కూడా పిలవలేదు. ఎవరూ అక్కడ పలకరించలేదు. చివరికి ఎన్టీఆర్ చాలా దారుణంగా బాధపడి తానే ఆ ఫంక్షన్ హాల్ నుంచి బయటకు వెళ్లారు. ఈ విధంగా ఫంక్షన్కు పిలిచి అవమానించారు. అయినా ఎన్టీఆర్ ఆ ఫ్యామిలీపై ఎప్పుడూ పగ పెంచుకోలేదు. చివరికి తానే సొంతంగా పై స్థాయికి ఎదిగి మా నందమూరి హీరో అని కాలర్ ఎగరేసుకుని చెప్పేలా చేశాడు. అందుకే ఇండస్ట్రీలో జూనియర్ ఎన్టీఆర్ను చాలామంది ఆదరిస్తారు.